అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. pensionersకి శుభవార్త, సుప్రీం కోర్టు తీర్పు అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయదండి, అప్పుడు నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మనం చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన pensioners అందరికీ చేరుకుంటుంది. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. మెయిన్ టైటిల్ చూస్తున్నాం పెన్షన్ అని చెప్పి. సో పెన్షన్పై ఒక కీలక తీర్పు అయితే రావడమే జరిగింది. ముఖ్యంగా ఒక మంచి శుభవార్తగా చెప్పుకోవచ్చు. ఇక్కడ చూస్తూ ఉన్నాం, పెన్షన్దారులకు సంబంధించి ఈరోజు ఒక కీలక తీర్పు అయితే వచ్చింది. ముఖ్యంగా అనుకూలంగా తీర్పు అయితే వచ్చింది. సో ముఖ్యంగా ఈపీఎఫ్ఓ కూడా మనకి కీలక ఆదేశాలు జారీ కావడమే జరిగింది. ఇక్కడ చూడొచ్చు, ఈ కోర్టు తీర్పు ఆధారంగా దేశవ్యాప్తంగా ఉద్యోగులు ముఖ్యంగా రిటైర్ అయిన తర్వాత తమ హయ్యర్ పెన్షన్కి సంబంధించి హక్కులను కాపాడుకునే వీలుంటుందని చెప్పి తాజా సమాచారం చూస్తున్నాం. సో మొత్తంగా దేశవ్యాప్తంగా లక్షలాది మంది pensionersకి సంబంధించి కీలక తీర్పు అయితే మనకి రావడమే జరిగింది. సుప్రీం కోర్టు తీర్పు కూడా మనకి pensionersకి అనుకూలంగా వచ్చిన నేపథ్యంలో సో మొత్తంగా ఈ కీలక తీర్పు ద్వారా మనకి ఇప్పటి నుంచి హయ్యర్ పెన్షన్కి సంబంధించి హక్కులను అంత తేలిగ్గా తిరస్కరించే వీలు లేదని చెప్పి మనకి ఒక కీలక తీర్పు అయితే చూస్తున్నాం. ఎన్నో సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్న pensionersకి సంబంధించి సో ఇటువంటి తీర్పు కోర్టు ఇవ్వడం చాలా వరకు శుభదాయకం. దీని ద్వారా పెన్షన్ హక్కులు కాపాడుకునే అవకాశం అయితే ఉంది. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.